తిరుపతి విమానాశ్రయము నందు మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి తంబళ్లపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రణాళికను వివరించిన తంబళ్లపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ దాసరిపల్లి జయచంద్ర రెడ్డి గారు. తిరుపతి నియోజకవర్గ పర్యటనకు విచ్చేసిన రాష్ట్ర IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారిని తిరుపతి విమానాశ్రయము నందు మర్యాదపూర్వకంగా స్వాగతించిన తంబళ్లపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారు. మంత్రి నారా లోకేష్ గారితో తంబళ్లపల్లి నియోజకవర్గం యొక్క స్థితిగతుల గురించి మరియు పరిశ్రమల ఏర్పాటుపై వివరించడం జరిగింది. నియోజకవర్గ స్థాయిగా పాఠశాలల అభివృద్ధి గురించి మరియు భవిష్యత్తులో విద్యార్థులకు ఉపయోగపడే పలు కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. గతంలో నియోజకవర్గ అభివృద్ధి బాటలో లేదని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు కూటమి ప్రభుత్వంపై ఎంతో నమ్మకంగా ఉన్నారని, గతంలో తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని వెనుకబడిన ప్రాంతంలో గుర్తించేవారని, కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొన్ని నెలల్లోనే నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్క అంశంలో ఎంతో అభివృద్ధి చెందిందని, భవిష్యత్తులో పర్యాటక రంగంలో కూడా తంబళ్లపల్లె నియోజకవర్గంలో కొలువై ఉంటుందని మరియు నియోజకవర్గంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు మరియు కారిడార్లు మరియు పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి నియోజకవర్గంలో అనుకూల భూమి ఉందని, దానిని ఉపయోగించుకొని నియోజకవర్గ యువతకు మరియు మహిళలకు ఉపాధి కల్పించవచ్చని వివరించారు. తంబళ్లపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్ర రెడ్డి గారు ఇచ్చిన వివరణపై శ్రీ నారా లోకేష్ గారు సానుకూలంగా స్పందించి తంబళ్లపల్లి నియోజకవర్గం అభివృద్ధికై ప్రభుత్వం నుండి ఖచ్చితంగా సహకారం అందుతుందని హామీ ఇచ్చారు. తదుపరి తిరుపతి నందు శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో నూతన ఇండోర్ హాల్ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంలో శ్రీ నారా లోకేష్ గారితో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మరియు క్రీడా శాఖ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారితో కలిసి తంబళ్లపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారు పాల్గొనడం జరిగింది.